N today news కి స్వాగతం.
జమ్మూ కాశ్మీరు పహల్ పహల్గాంలో ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని పరమ పాశవికంగా కాల్చి చంపారు. వీరిలో ఇద్దరు విదేశస్తులు ఉన్నారు, ఇద్దరు స్థానికులు ఉన్నారు, అందరూ పర్యాటకులు. ఇరవై మందికి పైగా గాయాలయ్యాయి. ఈ రోజున కాశ్మీర్లో శాంతి భద్రతలు ఉన్నాయని చెప్తున్న మోడీ వాస్తవంలో శాంతి భద్రతలు లేవని చాలా స్పష్టమైంది. ఇక్కడ మరి అక్కడ దాదాపు సైన్యం పహారా కాస్తున్నప్పటికీ కూడా లష్కరే తోయిబాకు సంబంధించిన తీవ్రవాదులు సంస్థ అక్కడికి వచ్చి బహిరంగంగా పర్యాటకుల మీద కాల్పులు జరుపుతుంటే కేంద్ర ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చుంది. ఈ రోజున చనిపోయిన తర్వాత మొసలి కన్నీరు కారుస్తుంది. ఈ రోజున దాంట్లో మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టాలని ముస్లింల మీద రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తుంది. చనిపోయిన ఇరవై ఆరు మందిలో పదిహేను మంది ముస్లింలు ఉన్నారు. ఇది ఉగ్రవాద చర్య తప్పితే ముస్లింలు చేసిన చర్య కాదు. ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండిద్దాం. ఎవరు చేసినప్పటికీ కూడా భారతదేశం అంటేనే జాతి సమైక్యతకి సమగ్రతకి చిహ్నమైంది భారతదేశం. ఈరోజు కాశ్మీర్లో జరుగుతున్న మరి ఉగ్రవాద సంస్థల యొక్క ప్రవేశాన్ని ఆపటంలో మోడీ ప్రభుత్వం వైఫల్యం చెందింది. తన సైన్యాన్ని ఈ రోజున మరి ఇతర ప్రాంతాలకు తరలించి అక్కడ నరమేధం సాధిస్తుంది. కానీ ఇక్కడ టూరిస్టు కేంద్రంగా పేరు పొందిన జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టడం ద్వారా ఏదో గొప్ప విజయాలు సాధించామని చెప్పుకున్న నేటి పాలనలో ఇలాంటి ఉగ్రవాద చర్య కూడా చాలా ప్రమాదకరమైంది. భవిష్యత్తులో అక్కడ ప్రజల మీద తీవ్రమైన ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఉగ్రవాద చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి బాధ్యులైన దోషుల్ని తక్షణం అరెస్ట్ చేయాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలని సిపిఎంఎల్ లిబరేషను దేశవ్యాప్తంగా కూడా ఈ కొవ్వొత్తుల ప్రదర్శన సంఘీభావంగా చేయాలని పిలుపు మేరకు ఎన్టీఆర్ జిల్లా విసన్నపేటలో ఈ రోజున ఈ కొవ్వొత్తుల ప్రదర్శన చేయటం జరుగుతుంది.